ఇది praja chaithanyam. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది, ప్రజలు పూర్తిగా తిరస్కరించారు అనే వార్త తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికి కూడా ప్రజలు చాలామంది మా పార్టీ వెంట ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్లో ఒకరైతే మీడియా ముందుకు వచ్చి రీసెంట్గా మాట్లాడడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే 2024 ఎన్నికల్లో టీడీపీ పార్టీకి 45.6% ఓటింగ్ నమోదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 46% ఓటింగ్ నమోదయ్యింది. అంటే రెండు పార్టీలకి దాదాపు 5.5% ఓటింగ్ మాత్రమే తేడా ఉంది. 5.5% అంటే ఇది పెద్ద ఓటింగ్ ఏమీ కాదు. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద మొత్తంలో ఓటింగ్ రికార్డ్ అయ్యింది. చాలామంది ఆ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఉన్నారు కాబట్టి పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ప్రజలు పూర్తిగా తిరస్కరించారు, మా పార్టీ వెంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలు లేరు అనే అవాస్తవాలు ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్టు అని చెప్పేసి ఆయన మీడియా ముందు అందరినీ అడుగుతున్నారన్నమాట. అయితే మనం చూసుకుంటే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఎలక్షన్ హీరింగ్ సరిగ్గా చేసుకోలేకపోవడం పార్టీ, అదేవిధంగా ఆ పార్టీలో ఉన్న నాయకుల్లో సమన్వయం పూర్తిగా కొరవడడం. ఈ కారణాల వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోలేదు, అదేవిధంగా ప్రజలు పూర్తిగా తిరస్కరించలేదు. ఒక విధంగా చెప్పాలంటే చిన్న తేడాతో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడింది. ఒకవేళ ఎలక్షన్ హీరింగ్ కానీ ఆ నాయకులు సమన్వయం కానీ ఉన్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 130 సీట్లతో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చుండేది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే అంటున్నారు. అయితే ఆ డీటెయిల్స్ ఏంటి, ఏం ఆధారాలతో వాళ్ళు అంటున్నారో ఒకసారి మనం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 5,000 నుంచి 12,000 ఓట్ల మెజార్టీతో 88 నియోజకవర్గాల్లో ఓటమి పాలైంది. అంటే రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో 85 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5,000 నుంచి 8,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయింది. అంటే చాలా తక్కువ మెజార్టీ, 5,000 నుంచి 8,000 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తక్కువ పడటం వల్ల దాదాపు 88 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది. అంతే తప్ప ఇందులో పెద్ద ఓడిపోవడానికి పెద్ద కారణాలు ఏమీ లేవు. తక్కువ మెజార్టీతో మాత్రమే పూర్తిగా ఆ మ్యాజిక్ ఫిగర్ను కూడా మేము కోల్పోయామని చెప్పి ఆ పార్టీ నేతలు అంటున్నారు. అదేవిధంగా 4,000 నుంచి 17,000, 4,000 నుంచి 17,000 ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 31 స్థానాల్లో ఓడిపోయింది. అంటే 13,000కి మరో 4,000 కలుపుకుంటే 4,000 నుంచి 12,000 ఓట్ల మెజార్టీతో దాదాపు 88 స్థానాల్లో ఓడిపోయింది. ఇంకా 13,000కి మరో 4,000 యాడ్ చేస్తే ఇంకా 4,000 ఓట్ల తేడాతో 31 స్థానాల్లో ఓడిపోయింది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. అంటే దాదాపు 119 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేవి. 4,000 నుంచి 8,000, 4,000 నుంచి 12,000 ఓట్లు కనుక వచ్చుంటే 88 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది. అదేవిధంగా 4,000 నుంచి 17,000 ఓట్లు అని వచ్చుంటే మరొక 30 స్థానాల్లో, 31 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది. మొత్తంగా 119 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది అని చెప్తున్నారు వాళ్ళు. నువ్వు 119 ప్లస్ ఇప్పుడు గెలుచుకున్న 11 స్థానాలు, మొత్తంగా 130 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉండేది. అంటే కేవలం అతి తక్కువ ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు 88 స్థానాలని కోల్పోవడం జరిగింది. మరో 4,000 ఓట్ల మెజారిటీతో మరొక 31 స్థానాల్లో కూడా కోల్పోయిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే దాదాపు 130 స్థానాలు మేము కోల్పోయాము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. అంటే దాదాపు 5.6% ఓటింగ్ పర్సంటేజ్ టీడీపీకి ఎక్కువగా వచ్చిందంటే దాదాపు 10 లక్షల ఓట్లు అన్నమాట. అంటే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే తెలుగుదేశం పార్టీకి 10 లక్షల ఓట్లు ఎక్కువగా వచ్చాయి. కేవలం 10 లక్షల ఓట్లతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో ఓడిపోయింది. అదే 10 లక్షలు వచ్చుంటుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 119 స్థానాలు ప్లస్ ఇప్పుడు గెలుచుకున్న 11 స్థానాలతో కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా 130 స్థానాలతో విజయం సాధించి ఉండేదని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతున్న లెక్క. సో మొత్తానికి టీడీపీ భారీ మెజార్టీతో గెలిచింది, సూపర్ మెజార్టీలు కూడా వచ్చాయని చెప్పి తెలుగుదేశం చెబుతుంది. సూపర్ మెజార్టీ అంటే చాలా ఎక్కువ మెజార్టీతో గెలిచాము అని. కేవలం 3 స్థానాల్లో మాత్రమే సూపర్ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ విన్ అయింది. అదేవిధంగా 80,000 లోపు మెజార్టీతో 28 స్థానాలు తెలుగుదేశం పార్టీ విజయం జెండా ఎగరేసింది. 28 స్థానాల్లో 80,000 మెజార్టీ ఓట్లతో వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ గెలిచిందన్నమాట. అదేవిధంగా ప్రజల నుంచి కూడా ఒక రకమైన డౌట్ అయితే వస్తుంది. ఈ ఎన్నికల్లో మేము ఫ్యాన్ గుర్తుకి అందరం ఓటేసాము, ఎంత లబ్ధి పొందాము, ఫ్యాన్ గుర్తుకి అందరం కూడా వెళ్ళి ఓటు చేయడం జరిగింది, ముఖ్యంగా మన ప్రాంతంలో కూడా అందరూ ఫ్యాన్ గుర్తుకే ఓటేశారు అని ప్రజలు అంటున్నారు. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో ఉన్న నాయకులు కూడా మాకు పర్సంటేజ్ ఎంత వస్తుందో మేము ఎక్స్పెక్ట్ చేయగలం, మా గ్రామానికి సంబంధించి లేదా మా నియోజకవర్గానికి సంబంధించి మా మండలానికి సంబంధించి ఎవరెవరు ఏ పార్టీకి ఓటు చేస్తారో, మా విలేజ్లో ఎంతవరకు ఏ పార్టీకి ఓటింగ్ పర్సంటేజ్ నమోదవుతుందో, ఎంత ఓట్లు వస్తాయో కూడా మాకు కొంత అవగాహన అయితే ఉంది. కానీ ఎంత దారుణంగా అంటే గత ఎన్నికలు 151 సీట్లు రావాల్సి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ ప్రజల్లో అక్కడో ఎక్కడో వ్యతిరేకత ఉండుంటే ఒక అట్లీస్ట్ ఒక 50 స్థానాలు 60 స్థానాలు వచ్చుండేవి. కానీ ఇంత ఘోరంగా ఇంత దారుణంగా 11 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం ఏంటి? అది కూడా 4,000 నుంచి 8,000 మెజారిటీ ఓట్లతో, 8,000 ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 88 స్థానాల్ని కోల్పోయి పూర్తిగా అధికారాన్ని కోల్పోవడం ఏంటి అని ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. మనం అందరం వెళ్ళి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి వస్తే ఈసారి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవలేదు? ఈవీఎం మిషన్లు ట్యాంపరింగ్ చేశారా, లేదంటే ఇంకేమైనా జరిగిందా, ఓట్ల లెక్కింపులో ఏమైనా తేడా ఉందా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యానికి లోనవుతున్నారు. అయితే మొత్తానికి తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీ అని చెప్పుకుంటున్నప్పటికి కూడా కేవలం 10 లక్షల ఓట్ల మెజార్టీతోనే తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో విజయం సాధించింది. కేవలం 5.5% ఎక్కువ మంది మాత్రమే టీడీపీకి ఓటు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరు తిరస్కరించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికి కూడా చాలా లక్షల కొన్ని కోట్ల మంది జనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట ఎప్పుడు నడుస్తున్నారు, భవిష్యత్తులో కూడా నడుస్తారు. పార్టీ దృఢంగానే ఉంటుంది. అయితే పార్టీ నాయకత్వంలో తప్పిదాల వల్ల, లేదంటే ఓట్ల లెక్కింపులో పొరపాట్లు జరగడం వల్ల, లేదంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చు, వీటి వల్ల మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. తక్కువ మెజార్టీతో మనం చాలా సీట్లు కోల్పోయామే తప్ప ఓట్ బ్యాంక్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదే విధంగా ఉంది. బలమైన నాయకత్వం కూడా ఉంది. ప్రతిపక్ష హోదాలో ఉండి 5 ఏళ్ళు ముందుకెళ్తాం మేము, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మాదే విజయం అవుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి.